రాష్ట్రంలో భారీ పెట్టుబడులు పెట్టబోతున్నారు రిలయన్స్ వాళ్ళు, ఆదిత్య బిర్లా వాళ్ళు. దగ్గర దగ్గర నేడు జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. సుమారు పదిహేడు వందల కోట్లతో ఆదిత్య బిర్లా కార్బన్ మ్యానుఫ్యాక్చరర్ ఫెసిలిటీను, తర్వాత వెయ్యి ఇరవై నాలుగు కోట్లతో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్లు, వాళ్ళ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ప్రారంభము, మొత్తము పది కంపెనీలు సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్ల పెట్టుబడులు పెట్టబోతున్నారు ఏపీలో. అంతేకాకుండా అక్కడుండే వాళ్ళకి నాలుగు వేల నాలుగు వందల నిరుద్యోగుల మందికి ఉపాధి కూడా అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. నిజంగా ఇది ఒక మంచి అవకాశము, మంచి మన రాష్ట్రానికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని ప్రచారాలు చేసుకోవడం లేదు. కానీ జగన్ చంద్రబాబు నాయుడు హయాంలో పెట్టుబడులు ఒక్క వచ్చింది ఒక కియా తప్పితే ఏమీ రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా దగ్గర ఎన్నో కంపెనీలు వచ్చినాయి, మనం దాని గురించి కూడా మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఈరోజు కూడా ఇది ఈ రిలయన్స్ బిర్లా ఆదిత్య ఆదిత్య బిర్లా వాళ్ళు కూడా భారీ పెట్టుబడులు పెట్టబోతున్నారు. ఇవి నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాటికి వర్చువల్గా సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేశారు. ఇది నిజంగా మనము స్వాగతించ స్వాగతించదగ్గ చాలా మంచి పరిణామాలు. సరే, ఇలాంటి కంపెనీలు ఇంకా ఇంకా ఇలాంటి రిలయన్స్, ఆదిత్య బిర్లా వాళ్ళు ఇంకా ఇంకా చాలా పెట్టుబడులు మన ఏపీలో పెట్టాలని మనం అందరం కోరుకుందాం.